ఉన్న అధికారాన్ని అడ్డం పెట్టుకొని అధికారాల ద్వారా ప్రతిపక్ష పార్టీని ఏదైతే వైఎస్ఆర్సిపి పార్టీ నాయకుల్ని కేసులు పెట్టే విధంగా పదివేల ఓట్లు జరగాల్సిన పోలింగ్లో వందల మంది మీద బైండ్ ఓవర్ కేసులు పెట్టి రేపు ఎన్నికల్లో వీళ్ళెవరు కూడా పార్టిసిపేట్ చేయకుండా అంటే ఎన్నికల్లో బూత్ ఏజెంట్లుగా కావచ్చు పార్టిసిపేట్ చేయకుండా వాళ్ళని బయటికి రానివ్వకుండా చేసే విధంగా అరాచకంగా చేస్తున్న కార్యక్రమాలు మనం చూస్తున్నాం గత వారం రోజుల నుంచి చూసుకుంటే కనుక పులివెందులు అనేది ఒక ప్రశాంతమైన వాతావరణంలో స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి వరకు కూడా అభివృద్ధి అంటే పులివెందలు అనే విధంగా దాన్ని అభివృద్ధి చేశారు అటువంటి పులివెందల్లో చంద్రబాబు నాయుడికి తెలుగుదేశం పార్టీకి ఎక్కడ కూడా స్థావనం లేదని తెలిసి ఈరోజు అధికార నడ్డం పెట్టుకొని పులివెందుల్లోని ప్రశాంత వాతావరణాన్ని పక్కన పెట్టి అక్కడ అరాచకవాదులుగా అరాచకవాదుల్లాగా ఒక సందుకు ఒక మంత్రి పదేళ్లకు ఒక ఎమ్మెల్యే ప్రతి ఇంటికి ఒక కార్యకర్తను పెట్టి మన టీడీపీ నాయకులు చాలా బలవంతంగా బలవంతంగా ప్రజలను అక్కడ ఇబ్బందికరంగా ఉండే పరిస్థితిలో ఎన్నికలు జరపాలని ప్రయత్నం చేస్తున్నారు గుర్తుపెట్టుకుని చంద్రబాబు నాయుడు గారు మీకు ప్రజాదరణ ఉంటే గనక ఈ సంవత్సర పరిపాలనలో మీకు మీరు చేసిన పథకాలు ప్రజలకు నచ్చితే గనక ఎందుకు మీరు ఇంత టెన్షన్ పడుతున్నారు మీరు సూపర్ సిక్స్ హామీ హామీలన్నీ అమలు చేసేసాం ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళకి నాలిక మందం అని చెప్పిన ధైర్యం మీకు ఎక్కడికి వెళ్ళిపోయింది మరి ఇప్పుడు ఇదేనా మీ ధైర్యం పోలీసులే మీ ధైర్యమా అధికారులు మీ ధైర్యమా అరాచకం చేయడం మీ ధైర్యమా అనంతపురం జిల్లా నుంచి ఇతర జిల్లాల నుంచి కడప జిల్లాల నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా కేవలం ఒక జెడ్పీటీసీ ఎన్నికల కోసం అని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం యావత్తూ కూడా అధికారులు కావచ్చు పోలీసులు కావచ్చు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర పార్టీ కావచ్చు ప్రత్యేకంగా సెక్రటరేట్లో ఒక సెల్ పెట్టుకొని అక్కడి నుంచి పోలీసులకు ఆదేశాలు ఇచ్చి తద్వారా మీరు ఏదో ఎన్నికల్లో గెలవాలని చూస్తున్నారా కానీ ప్రజలు మిమ్మల్ని నమ్మే పరిస్థితులు ఎవరు లేరు అసలుకి ప్రజలు ఎవరు కూడా మిమ్మల్ని విశ్వసించరు మీ యొక్క పదిహేను నెలల పరిపాలనలో ప్రజలు ఎంత కష్టపడుతున్నారు ఎంత బాధపడుతున్నారు అనేది ఈరోజు మీరు ఒక్కసారి ప్రజానేకానికి వెళ్తే తెలుసు మీకు మీరు ఏదో నాలుగు గోళ్ళ మధ్యలో కూర్చొని అదేవిధంగా పది కార్లు వేసుకుంటూ వెళ్ళిపోయి మీకు నచ్చిన ఇంటికి వెళ్ళి మీరు ప్రమోషన్ చేసుకొని మీరు నచ్చిన నచ్చినంటికెళ్ళి మీరు షూటింగ్లు చేసుకున్నంత మాత్రాన ఓట్లు పడతాయా మీకేమన్నా ప్రజల్లో మంచి చేయాలి ప్రజల్లో మంచి చేయని ప్రభుత్వం గురించి ప్రజ ఎవరు కూడా చేరు ఈరోజు సాక్షాత్తు ఒక ఎమ్మెల్సీ బీసీ ఎమ్మెల్సి రమేష్ యాదవ్ అని చెప్పనే వ్యక్తి మీద ఆ రోజు ఎంత అరాచకంగా వాళ్ళ కారులను నాశనం చేసి వాళ్ళ మీద వచ్చే ప్రయత్నం చేయలేదా మీరు ఎంతమంది వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుల్ని తన్నడాలు రౌండ్ యూజ్ చేయలేదు గోండా చేయాలి బెదిరించి పార్టీలు మార్చడాలు చేయలేదా మీరు సాక్షాత్ ఒక డిఏజీ ఆ ఐపీఎస్ అధికారి కోయా ప్రవీణ్ అనుకుంటాను ఏ విధంగా మాట్లాడతారండి ఆయన ఏ విధంగా మాట్లాడతారు ఎవరన్నా కడప నుంచి పులివెందులు ప్రచారానికి వెళ్తే పత్తి అమ్ముకుంటారని చెప్పంటారా మరి ఈరోజు తెలుగుదేశం మంత్రులంతా అక్కడ పత్తి అమ్ముతున్నారా తెలుగుదేశం ఎమ్మెల్యేలంతా పత్తి అమ్ముతున్నారా ఇప్పుడు అక్కడ ఏమండి డిఎస్సి గారు మీరు వాళ్ళని అడగరా మీరు వాళ్ళు పత్తి అమ్ముతున్నారా బ్రాంతి అమ్ముతున్నారు అక్కడ కూర్చొని చెప్పండి చెప్పండి ఎవరైనా ఏ మమ్మల్ని కొట్టారా దెబ్బలు తగిలి అంటే దెబ్బలు కనపట్టలేదు అదే మీరు లేకపోతే మీరు చనిపోయేవాళ్ళు ఏంది ఒక ఐపీఎస్ అధికారి అండి మీ మీ భాష ఇదా మీరు ఐపీఎస్లు నేర్చుకుంది ఇదేనా అని తెలుగుదేశం పార్టీకి తొత్తులుగా పనిచేస్తారా సిగ్గుసారా ఉండొక్కలు అసలు మీకు అక్కడ డిఎస్పీ ఏమో అతని ఇష్టం వచ్చినట్టు అతను గత ప్రభుత్వం అంటే ఈ ప్రభుత్వంలో మేము మంచిగా చేస్తున్నావు పరిపాలన అంటే నువ్వు రాజకీయాలు చేస్తారు మీరు పోలీసులు రాజకీయాలు చేస్తున్నారా ఏం మాట్లాడుతున్నారు అధికారులు అయ్యండి ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సింది పోయి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ ప్రశ్నించే గొంతు మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెడుతున్నారా ఒక సాక్షాత్ ఒక బీసీ ఎమ్మెల్సీ మీద దెబ్బలు తగిలితే అతను కొడితే మీరు మళ్ళీ అతని మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెడతారు మీరు అసలు ఎక్కడ ప్రజాస్వామ్యం ఏమైపోయింది అసలుకి ఇదేనా ప్రజాస్వామ్యం అంటే అంటే చంద్రబాబు నాయుడు గారు గతంలో పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రి చేశారు నేనే రాష్ట్రంలో అందరికంటే సీనియర్ రాజకీయ నాయకుడిని అని చెప్పిన వ్యక్తి మీరిదే మీ సీనియారిటీ సీనియారిటీ అంటే ప్రజలకి మంచి చేసి ప్రజలకి మేలు చేసి జగన్మోహన్ రెడ్డి లాగా మీరు చెప్పే దమ్ము దమ్ముదే మీకుందా కుల మతాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా పరిపాలన చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు మీరు గతంలో నంజాల్లో ఎలా ఎన్నికలు చేశారు మీరు అప్పుడు కూడా బై ఎలక్షన్స్లో చాలామంది మేము అందరూ కూడా చూశా అక్కడ ఏ విధంగా ప్రజలను మోసం చేశారు ఏ విధంగా ఆ రోజు ప్రజల్ని పెట్టారు ఏ విధంగా ఓటర్లు ప్రలోభితం చేశారు అనేది చూశారు ఆ రోజు కానీ ఆ తర్వాత ఎన్నికల ఫలితాలు ఎలాగొచ్చినాయి ఆ తర్వాత ఎన్నికల ఫలితాలు ఎలాగొచ్చినాయి ఏదో పులివెందులో ఒక జెడ్పీటీసీ ఎలక్షన్స్కి తండ్రి చనిపోతే ఆనవాయితీగా కుమారుడికి ఏకగ్రవం చేయాల్సిన ఎన్నికల్ని రా మీ రాజకీయం కోసం ఎప్పుడు కూడా పులివెందుల్లో తెలుగుదేశం గెలవలేదు ఈసారి ఎట్లా ఒకట్లా మేము గెలవాలి అని మీరు చేసే రాజకీయాలు కుతంత్రాలు ప్రజలకు తెలియవా అక్కడ ప్రజానికైనా తెలియదా మీరు వైఎస్ఆర్సీపీ పార్టీలని ఇబ్బంది పెడుతున్నారు ఎవరైతే వైఎస్ఆర్సీపీ సానుభూతులని సానుభూతి పనులని ఇబ్బంది పెడుతున్నారు ఎవరండి అసలు బ బూతే మాలుగా బూతుల్ని ఒక ఊరికి రెండు కిలోమీటర్లు ఒక ఊరికి నాలుగు కిలోమీటర్ దూరంలో ఎవరైనా బూతులు పెడతారా ఏదో పరీక్షల్లో జంబ్లింగ్ అంటే ఏదో ఎన్నికల్లో మామూలుగా చదువుకునే పిల్లలకి జంబ్లింగ్ అంటే అది ఒక ఆలోచన కానీ బూతులు కూడా జంబ్లింగ్ చేస్తారా అంటే ఆ ఊరోళ్ళు మీ కోట్లు వేయకూడదు అనమాట ఇంక అందుకని నాలుగు కిలోమీటర్ల అవతల బూతులు పెడతారు అసలుకి అసలు ఎన్నికల కమిషన్ ఏం చేస్తుంది ఇక్కడ అనేక సార్లు మేము కంప్లైంట్ ఇస్తాం ఎన్నికల కమిషనర్ గారికి కూడా వారి దగ్గర నుంచి కూడా సరైన స్పందన అనేది కనబడట్లేదు తప్పకుండా మేము చూస్తాము చేస్తామని చేస్తున్న ఎన్నికల కమిషన్ కూడా ఈ విధంగా చేయడం అనేది చాలా బాధాకరంగా ఉంది ఎన్నికలు ప్రజాస్వామ్య పద్ధతిలో చేయాలి మీరు బూతులు ఏ విధంగా మార్చేస్తారని నాలుగు కిలోమీటర్ దూరంలో బూతులు పెడతారా అంటే ఓట్లు వేయకుండా మీకు మీరే చేయాలని పనిచేస్తారా కూటమి నాయకులందరూ కూడా నేను ఒక్కటే చెప్తున్నాను మీరు ఎన్ని కుతంత్రాలు చేసినా ఎంత రౌడీ చేసినా ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు వైపే ఉంటారు మీ భయానికి లోపడితే భయాన్ని కనబడినట్టు కనబడతారు తప్ప తప్పకుండా ఎన్నికల్లో ప్రజాస్వామ్యమే ప్రజాస్వామ్యంతో ఎన్నికలు జరిగితేనే గెలిచినట్టు తప్ప మీలాగా రౌడీజయాలు చేసి మీలాగా గోండాజయాలు చేసి గెలిపాలంటే గెలిచే పరిస్థితి లేదు అక్కడ ఈరోజు పులివెందులు అంటేనే వైయస్ కుటుంబం అంటారు వైయస్ కుటుంబం పులివెందులకి అనేక విధాలుగా అభివృద్ధి కానివ్వండి సంక్షేమ పథకాలు అమల్లో కానివ్వండి అక్కడ ప్రజలకు అండగా ఉండడం అండి జరిగింది కానీ అదే చంద్రబాబు నాయుడు ఆయన చంద్రగిరిలో పుట్టిన వ్యక్తి మరి చంద్రగిరి నుంచి కుప్పానికి ఎందుకు మారాయండి ఆయన చంద్రగిరి ప్రజల విశ్వాసాన్ని కోల్పోయాడు అతను కానీ మీలాగా వయసు కుటుంబం అటు ఉండదు కాదు వాళ్ళు పుట్టి పెరిగింది అక్కడే వాళ్ళు అక్కడి నుంచి రాజకీయం చేస్తారు తప్ప నీలాగా చంద్రగిరిలో తోసేస్తే కుప్పానికి వెళ్ళే కుటుంబం కాదు వయసు కుటుంబం అంటే గుర్తుపెట్టుకుని చంద్రబాబు నాయుడు గారు మీరు ఈ యొక్క ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తే గనక రానున్న రోజుల్లో భారీ మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరం ఉంటుంది కేవలం ఒక జెడ్పీటీసీ ఎలక్షన్స్ కోసం తండ్రి చనిపోతే కొడుకు పోటీ చేస్తుంటే ఇంత రీచ్ రాజకీయాలు చేయాలా అక్కడున్న ఎంపీల మీద కేసులు పెడుతున్నారు అక్కడ ఉన్న ఎమ్మెల్సీ మీద కేసు పెడుతున్నారు అక్కడున్న ఎమ్మెల్యేల మీద కేసులు పెడుతున్నారు ఎన్నాళ్ళు మీరు కేసులు పెట్టి బెదిరిస్తారు ఇన్ని కేసులు పెడితే మీ జైళ్ళు సరిపోతాయా సరిపోతాయి మీ జైళ్ళు మీకు అవకాశం ఉంటే రాష్ట్ర ప్రజలకి ఇళ్ళు కట్టించండి జైళ్ళు కాదు కట్టించమని చెప్పింది జైళ్ళు కట్టించి మాత్రం ప్రజా ప్రజాస్వామ్యంలో ప్రతిపక్ష పార్టీలు గొంతు నొక్కుదామని చూస్తున్నారు మీరు ఎవరు కూడా భయపడేది లేదు దయచేసి నారా చంద్రబాబు నాయుడు గారు మీకు దమ్ము ధైర్యం ఉంటే కనుక ప్రజాస్వామ్యంలో శాంతియుతంగా ఎలక్షన్స్ చేయండి ఒక ప్రతిపక్ష పార్టీగా మేము ప్ర మేము శాంతియుతంగా కోరుకుంటున్నాం ప్రతిపక్ష పార్టీగా కానీ మీరు ఈ ఆంధ్ర రాష్ట్ర ఇమేజ్ని దెబ్బతీసే విధంగా ఈరోజు ఫారన్లో ఉన్న వాళ్ళు కూడా ఏంటి ఆంధ్ర రాష్ట్రంలో ఇంత అరాచకం జరుగుతుందనే విధంగా మీరు పరిపాలన చేస్తున్నారు ఇదేనా మీ ఎక్స్పీరియన్స్ మాట్లాడుతున్న నరేంద్ర మోడీ గారు కంటే నేనే సీనియర్ చెప్పుకునే వ్యక్తి ఇదే మీరు చేసే పని ఇది ప్రజాస్వామ్యం కాదు వీటిని మేము పూర్తిగా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున పూర్తిగా ఖండిస్తున్నాం తప్పకుండా రేపు జరిగే ఎన్నికల్లో నూటికి నూరు పాలు ప్రజాస్వామ్యంలో జరిగే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఘన విజయం సాధిస్తుంది దాంట్లో ఎటువంటి డౌట్ లేదు మీరు ఎన్ని అరాచకాలు చేసినా కానీ ప్రజల్ని ప్రశాంతంగా ఓటింగ్ చేసుకునే విధంగా ఎలక్షన్ కమిషన్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ తప్పకుండా సహకరించాలి అంతే తప్ప మీ అధికార పార్టీకి కొమ్ము కాస్తామంటే మాత్రం ఇది సరైన పద్ధతి కాదు ప్రజల్లో తిరుగుబాటు మొదలవుతుంది ఆ తిరుగుబాటుకి మీరందరూ కూడా ఆజ్యం పోయిబాకండి ప్రజాస్వామ్యంలో ఎన్నికలనేది శాంతియుతంగా జరగాలని చెప్పని వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము కోరుకోవడం జరుగుతుంది